దాతృత్వంలో మాకేమైనా ఇంకా మెలకువలు. కాట్పల్లి గంగారెడ్డి గారు, ఎక్స్ మండల్ ప్రెసిడెంట్ రాయికల్ గారు.
ఈనాటి ఈ కార్యక్రమంలో నేను చెప్పేంత ఈజీగా లేదు. వారు చేసినటువంటి సేవ, వారికి వచ్చినటువంటి ఆలోచన, అసలు ముఖ్యంగా
వెండి గిన్నెలో పాలు అవి
చాలా మంది మాట్లాడారు.
కోసల రామారారా, కౌసల్య రామారారా. కోసల రామారారా, కౌసల్య రామారారా.
జై జై మాతా.
భారత్ మాతా.
జై జై మాతా.
భారత్ మాతా.
एक. एक.
పద్మాసన్ పై పద్మాసన్, మధ్యలో మళ్ళీ పద్మాసన్.
एक.
ఎట్లా ఉంది? మీ అందరూ కూడా ఎంత గొప్పగా ఉందంటే వాస్తవానికి చిట్ట చివరి ఉపన్యాసం ఉండవలసిన అవసరం కూడా లేదు. అన్ని విషయాలని హృదయంతో మీరు ఇక్కడ స్పృశించారు. చాలా గొప్పగా అనిపించింది. అయితే ఈ గొప్పతనం ఎక్కడి నుంచి వచ్చింది అన్నట్టయితే, భారతదేశం అంటేనే దయ, జాలి, కరుణ. ఇది ప్రపంచానికి అందించిన దేశం ఏదైనా ఉందంటే అది భారతదేశం అందించింది. లేతే ఇతిహాస కాలం నుండి చూసినా, చరిత్ర కాలంలో చూసినా, దాతృత్వం విషయంలో ఎన్నో కథలు ఎన్నెన్నో మనకి ఇతిహాసంలో కనబడుతూనే ఉన్నాయి. కాబట్టి అదేదో కొత్తదేం కాదు భారతదేశానికి. కానీ అది ప్రపంచంలో మిగతా దేశాలకి కొత్త అయి ఉండొచ్చు. ఒక ఉదాహరణ, భగవద్గీత చదివిన తర్వాత ఒక తల్లి వాళ్ళ పిల్లలకి ఏదైనా సరే మనం ఎదుటివాడి కష్టాలలో ఉన్నప్పుడు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనం ఆదుకోవాలి. ఆదుకున్న తర్వాత ఇందాక ఆ తల్లి ఇక్కడ కూర్చుని ఎవరో అయితే ఎదుటి వాడికి తెలవాల్సిన అవసరం లేదు. ఈ మధ్య నేను అమ్మాని సీటు కూర్చోని కూర్చోబెట్టాడు. అది మనం కూడా చేస్తాం, పెద్ద విచిత్రం ఏం లేదు దాంట్లో. వచ్చాడు కొద్దిగా చదువుకున్నవాడు, కొద్దిగా పెద్ద ఒక లెక్చరర్, ప్రొఫెసర్. ఏమయ్యా ప్రతి సీట్లోనే నీకు సీట్ దొరుకుతుంది, దొరికినప్పుడల్లా ఇంకోటి ఎవరికో ఇచ్చేస్తున్నావు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని. సార్ నేనైతే ఒక మంచి పని చేయడానికి నా దగ్గర డబ్బు లేదు, కానీ నేను ఏదైనా ఒక చెయ్యాలి అని నా మనసులో ఉంటుంది. కనీసం ఇలాంటి పెద్ద మనుషులు వచ్చినప్పుడైనా సరే నాకు శక్తి ఉంది కాబట్టి నేను నిలబడగలుగుతాను, వాళ్ళకి సీట్ ఇస్తున్నాను. ఈ హృదయం ఉంది చూడండి, దాంట్లో లక్షలు ఇచ్చారా కోట్లు ఇచ్చారా అని కాదు, ఆ హృదయాన్ని మనం అర్థం చేసుకుంటే అది గొప్ప మనసైన. నేను ఒకసారి కర్ణాటక